Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఇరవై వార్డులో పర్యటన కమీషనర్. రిపోర్టర్ కె యస్ కె సునీల్. గుత్తి మునిసిపాలిటీ ఇరవైవ వార్డు యందు డ్రైనేజీ, కాలువల యందు పరిశుభ్రత, వీధి లైట్లు, వాటర్ సప్లై, శానిటేషన్ పనులను గురువారం కమీషనర్ బి జబ్బార్ మియా మున్సిపల్ సిబ్బందితో కలిసి పరిశీలించారు. వార్డు స్థానిక గుంతకల్లు రోడ్డు నుంచి అంబేద్కర్ కాలనీకి వెళ్లే రోడ్డు హెచ్చు తగ్గు ఉండటం వలన ప్రమాదాలు జరుగుతున్నాయని తెలిపారు. సదరు విషయాన్ని మున్సిపల్ కమిషనర్ సంబంధిత అధికారులు ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టి ఆర్అండ్బి డిపార్ట్మెంట్ వారి ద్వారా సదరు సమస్యను పరిష్కరించేందుకు చర్యలు చేపట్టాలని కాలనీ వాసులు విజ్ఞప్తి చేశారు. వార్డు యందు డ్రైనేజీలు, వీధి దీపాలు, పడిపోయిన ఇండ్ల వలన సమస్యలు వచ్చే పరిస్థితులను వివరించారు. ప్రధాన ప్రజలు తిరుగు రోడ్ల యందు గల మరమ్మతులు, పాత శివాసాగర్ హోటల్ క్రింద నుంచి మురుగునీరు ప్రవహించే డ్రైనేజీ సమస్యను వివరించారు. కమిషనర్, మున్సిపల్ అధికారులు సదరు త్వరితగతిన పరిష్కారమయ్యే విజ్ఞప్తులను పరిష్కరించేందుకు చర్యలు చేపడతామని కమీషనర్ బి జబ్బార్ మియా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో D E E Hemachandra, T P O Maruti Prasad, sanitary inspector Maruti Prasad, municipal అధికారులు, సచివాలయ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, టీడీపీ ఎస్సీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దిల్కా షీనా, T D P S C cell town president Krishna Gopal, T D P senior నాయకులు చిన్న ఆంజనేయ, రమేష్ బాబు, రవి, లక్ష్మీనారాయణ, భీమ్లింగ, తిమ్మప్ప, కంబగిరి, టీడీపీ నాయకులు, వార్డు వాసులు పాల్గొన్నారు. అంతకుముందు వార్డు ప్రజలు ఇరవై వార్డు సమస్యలు పరిష్కరించాలని కమీషనర్ జబ్బర్ మియాకి వినతి పత్రం అందించారు.
మా అంబేద్కర్ కాలనీ అందు
మన
అక్రమంగా ఈ రోడ్డు ఇరుపక్కల ఉన్న స్థలాల్ని అక్రమంగా వారు ఏ రూమ్ వేసుకొని బా ఇటు బాడిగకి ఇచ్చుకుంటూ వాళ్ళు అత్యధిక వసూలు చేసుకునే దానికి రోడ్లు పగిలిపోయినందుకు కారణాన చిన్నగా ఉన్నా కానీ దాంట్లో రూమ్ వేసుకొని చాలా విధాలుగా వాళ్ళు ముందు నుండి అదే పన్నాగమై పడుతున్నారు.
రూమ్ వేసుకొని బాడికి ఇచ్చుకుంటారు.
ఇప్పుడు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు అటుపక్క ఇటుపక్క చూడకోకుండా మాకు వెహికల్ కనపడకోకుండా వాళ్ళు అడ్డగిస్తే దానిలో మా మా పరిస్థితి ఏంటి? ప్రాణ నష్టం జరిగితే మా పరిస్థితి ఏంటి? దీన్ని మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఒక లెటర్ ఇచ్చే అందజేయడానికి వచ్చాము మేము. ఇది వినతి పత్రము మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఇచ్చేకి వచ్చినాము. దీనికి మనం పోయి నిన్న అడ్డగించినాము. నిన్న అడ్డగిస్తే వారు దుర్భాషలు ఆడుకుంటూ మా మీదకి, మీదేముందో ఏమో, మీ కమిషనర్ కాబట్టి ఎవరికైనా చెప్పుకోపోండి, మున్సిపాలిటీ సిబ్బందికి ఎవరికైనా చెప్పుకున్నా మాకు భయం లేదు, మేము ట్యాక్సులు కడుతున్నాము, ఇంటి గుత్తలు కడుతున్నాము అని వారు మా పైన దౌర్జన్యంగా దుర్భాషలు ఆడడం కానీ జరిగినది.
మాకు భయం లేదు. మేము కట్టేది కట్టేసాము.
మా పిల్లలు కానీ చాలామంది పోయి దండించినారు. మా అంబేద్కర్ నగర్ కాలనీ వాసులంతా ఐకమత్యంగా ఉండి మాకు రోడ్డు ఇరుపక్షాల దావని ఏర్పాటు చేసి మాకు కొంచెము మట్టి గుంతలలో వేయాల అదంతా పూడ్చి మాకు రోడ్డు కానీ ఏటు వాళ్ళకి వేసినారు. మున్సిపాలిటీ వారు సిసి రోడ్డు నిర్మించడం జరిగినది కొత్తగా. దానికి రోడ్డు స్లోప్గా వేయకోకున్నట్ల ఏటు వాళ్ళకి వేసినారు. దాన్ని పూర్తిగా కమిషనర్ గారు పరిశీలించి మాకు రోడ్డు అనేది చాలా ముందరికి ఒక అంబేద్కర్ విగ్రహం వరకు, ఆయన విగ్రహం వరకు వేసి మాకు టేపర్ లేకోకున్నట్ల స్లోప్గా నార్మల్ స్లోప్ ఎక్కడానికి మాకు అనుమతించాలనేసి కమీషనర్ గారు కోరుకుంటున్నాం.
కాలువలు ఎంత కాలువలు మా ఇంటికాడ గలీజ్ ఉంటుంది, సుంకలమ్మ గుడి కాడ మా ఇండ్ల కాడ అంతా అట్లే పెట్టిపోతారు.
స్వీపర్లు కూడా రారా ఎర్రగా చెప్పు బాగా. స్వీపర్లు రారు, క్లీన్ చేయరని.
మేడం తీపి మేడం అంటే మేడం ఏమంటే మీది ఉండిందేలే పరిస్థితి, మేము తీయము అని అంటుందా మేడం.